Andhra Pradesh ముఖ్యమంత్రి తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు నిన్న పార్టీ కార్యాలయంలో రెండు మంచి మాటలు చెప్పారు. ఒకటి, నాకు పాదాభివందనాలు చేయకండి, పాదాభివందనం మన పద్ధతి కాదు, అదే మాత్రం బాగుండదు అని. ఇంకొకటి, దాన్ని ఆయన ఇంకొంచెం సూటిగాను కొంచెం హెచ్చరిక కూడా చేశారు. మీరు కనుక వినకుండా పాదాభివందనాలే చేస్తే నేను కూడా మీకు పాదాభివందనం చేస్తాను ఎవరు చేస్తే వాళ్ళకని. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఈ పాదాభివందనాలు అనేవి అది వరకు ఉత్తరాదిలో ఉండేవి కానీ దక్షిణాదిలో ఉండేవి కాదు. నెమ్మది నెమ్మదిగా అవి పెరిగాయి. ఎవరి హయాంలో పెరిగాయి, ఎందుకు పెరిగాయి, నేను ఆ వివరాలు పోతే మళ్ళీ అది వివాదం అవుతుంది. గౌరవించటం వేరు. అలాగే వ్యక్తిగతంగా ఎవరి మీదన్నా చాలా ఎక్కువ గౌరవం ఉంటే పాదాభివందనం చేయొచ్చు. కానీ బహిరంగంగా అదొక కార్యక్రమంగా చేపడితే ఏమవుతుందంటే అందరూ చేయాల్సి వస్తుంది, చెయ్యని వాళ్ళు ఏదో తక్కువగా ఉన్నారనే ఒక భావనకు వాళ్ళు గురవటము మనం జయలలితను చూసేవాళ్ళం తమిళనాడులో. వరుసగా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ అది తప్పనిసరి, అదొక డ్యూటీలాగా మారిపోయిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు వీటన్నిటి మధ్యలో చూస్తూ పెరిగినటువంటి చాలా సీనియర్ నాయకుడు కాబట్టి దాంట్లో ఉన్న చిక్కులు ఆయన తెలుసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకోటి, ఉమ్మడి ప్రభుత్వంగా కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఇది ఇంకొక అదనపు అంశం అవుతుంది. ఇక రెండోది, ఆయన ఇంకోటి చెప్పింది ఏంటంటే కక్ష సాధింపులు అనేదానికి పాల్పడొద్దు. కక్ష సాధింపు చర్యలు ప్రతి వాళ్ళని చేయటం అనేది కనుక మొదలు పెడితే గతంలో వైసీపీ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం కక్ష సాధింపుల వల్లనే దెబ్బతిని పదకొండు స్థానాలకు వచ్చింది. మనం కూడా మళ్ళీ అదే చేస్తే మనం కూడా దా అలాంటి పరిస్థితే మనకు వస్తుందని ఈ మాట గతంలో మీడియాలో ఆయనకు సన్నిహితులైన వాళ్ళు రాసింది. అలాగే అందరూ ఎట్లాగూ మనం ప్రజాస్వామ్యంలో చట్టబద్ధత తప్ప కక్ష సాధింపు సరైనది కాదు అని ఎవరైనా కానీ చెప్తారు, అందరు చెప్తున్నారు. ఆయన ఎన్నికలైన తర్వాత వీడియో కాన్ఫరెన్స్లు వీటిలో కూడా చెప్పారంటారు. కానీ ఇంకొంతమంది నాయకులు కొంచెం భిన్నంగా చెప్తున్నారని బయట ప్రచారాలు అవన్నీ ఎలా ఉన్నా సరే కక్ష సాధింపు వల్ల, అలాంటి చర్యల వల్ల అవే ఇమేజెస్ లభిస్తాయి. అవి గతానికి ఇప్పటికి తేడా ఏంటి ఇలాంటి ప్రచారాలకు దారితీస్తాయి. మూడోది, వాళ్ళకు పట్టిన పరిస్థితే మనకు కూడా వస్తుంది అన్నది కూడా చాలా తీవ్రమైన రాజకీయంగా ఆలోచించి చేసిన హెచ్చరిక అని మనం భావించాలి. నిజంగానే ఇంకో మాట కూడా ఆయన స్పష్టంగా చెప్తున్నారు, వాళ్ళ మీద చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటామని, వదిలిపెట్టేది లేదని. మనం నిన్ననే మొన్న రఘురామకృష్ణరాజు కేసు పెట్టడం కానీ ఇంకా అనేక అంశాలు. నిజానికి ఇందులో కొన్ని వ్యక్తిగతమైన ఫిర్యాదులు టీడీపీని బలపరిచే మీడియా యొక్క అత్యుత్సాహం వల్ల, ఇంకో దాని వల్ల, నిన్న ఒక భాష కూడా, నిన్న ఒక వైసీపీలో కీలక నాయకుడి మీద వచ్చిన ఫిర్యాదు గురించి వార్త ఇచ్చారు. ఆ నాయకుడి మీద కోపం ఉంటే ఆయన మీద ఏం రాస్తారో ఇష్టం, కానీ ఆ భాష, ఆ పదాలు ఇవన్నీ కూడా మహిళలు వీళ్ళ పట్ల కూడా వాళ్ళ పాత్ర ఎలాంటి ప్రభావం చూపిస్తుంది ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొనే ఇంత గట్టిగాను అందరి ముందే ఈ మాట చెప్పారు కూడా. ఇంకోటి ఆయన చెప్పింది, పార్టీ నా మంత్రులు కనీసం ఇద్దరైనా కార్యాలయంలో సిద్ధంగా ఉండి మీరు ప్రజల సమస్యలు కార్యకర్తలవి తెలుసుకోండి అని చెప్పడం, అది కూడా పార్టీ యంత్రాంగాన్ని కాపాడుకోవటం చాలా ముఖ్యం. అధికారంలో ఉంటే కార్యకర్తలను పట్టించుకోవడం అనే ఒక ఫిర్యాదు తెలుగుదేశం మీద వచ్చింది, వైసీపీ మీద ఇంకా ఎక్కువ వచ్చింది. అక్కడ ఇంకా ఒకటే నాయకుడు కాబట్టి అసలు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఓడిపోయిన మంత్రులందరూ చాలామంది ముఖ్యులు ఇంటర్వ్యూలు వ్యాఖ్యలు చేస్తున్నారు, వాటి మీద నేను ఇంకోసారి మాట్లాడతాను. కాబట్టి చంద్రబాబు నాయుడు నిన్న ఈ రెండు మాటలు ఎందుకు ఆయన ఏ కోణంలో ఇప్పుడు చెప్పడం అవసరం అని భావించినా నిజంగా అవి అవసరం. ఆ పార్టీకే కాదు అన్ని పార్టీలకు కూడా అవి అవసరమే. వాటిని ఖచ్చితంగా లేదా ప్రధానంగా అమలు జరిపినా కానీ పరిస్థితిలో కొంత మార్పు వస్తుంది. దీంతోపాటు ముందుకు వస్తున్న అంశాలు, ముఖ్యంగా వాగ్దానాల అమలు అమలు ఒక్క నెలలోనే జరగదు, కానీ ఆ దిశలో ఉన్నారు అన్న నమ్మకం నిలబెట్టుకోవటం కూడా చాలా ముఖ్యం. అది కూడా చంద్రబాబు దృష్టిలో ఉంటుందని మనం అనుకోవాలి. ఎందుకంటే జీపీఎస్ విషయంలో కానీ, వాలంటీర్ల విషయంలో కానీ, అమ్మఒడి విషయంలో కానీ గ్యాప్స్ ఎక్కడ వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, వాటిని త్వరితంగా తొలగించటం, పోగొట్టడం, మేము చెప్పింది చేస్తాము, దానికి కట్టుబడి ఉన్నాము అన్న భరోసా కల్పించటం, దానికి కావాల్సిన స్పష్టత, కనీసం అస్పష్టతకు అవకాశం లేకుండా చేయటం, ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఫస్ట్ స్టెప్స్ చాలా ఇంప ముఖ్యం కదా. తొలి అడుగులు చాలా ముఖ్య పాత్ర. తొలి అడుగులు అంటే ఆ పార్టీకి ఆయనకు ఇది తొలి అడుగులు కాకపోవచ్చు, కానీ ఎన్నికల తర్వాత వచ్చిన తొలి అడుగులు కాబట్టి ఆ రీత్యా అవి ముఖ్యమవుతాయి.